Seven eight six news channel media, your voice, our report.
Seven eight six news channel media seven eight six seva samstha office వెంకటచలం మండలంలో బ్రాంచ్ ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా seven eight six news channel అధినేత ఫయాజ్ బాయ్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి కేక్ కటింగ్ చేశారు. మానవ సేవ ప్రజాసేవ అని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా మేము అండగా ఉంటామని తెలియపరిచారు. కార్యక్రమం విజయవంతం చేశారు. పాల్గొన్న వారు టీడీపీ మైనార్టీ నాయకుడు జాఫర్ మొహిద్దీన్, క్రైమ్ రిపోర్టర్ కరీముల్లా, సాయి, కసుమూరు సయ్యద్ బాబా, మురళీస్వామి, నజీర్, ముత్తవర్తి బాబు, స్థానిక ప్రజలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దయ వల్ల శుక్రవారం వెంకటచలం కస్మూర్ ఆర్చ్ ఎదురుగా seven eight six media seven eight six seva samstha office పెద్దలందరూ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళందరినీ కలుపుకొని ఈరోజు మా కరీముల్లా క్రైమ్ రిపోర్టర్ ఒక బ్రాంచ్ ఏదైతే సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియా బ్రాంచ్లో ఇతను సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాలో క్రైమ్ రిపోర్టర్గా ఉన్నాడు ఏపీగా. ఆయన ఆధ్వర్యంలో ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. సీఈఓగా నేనే ఉన్నాను. ఇంకో బ్రాంచ్ కూడా తొందరలో ఓపెన్ చేస్తున్నాం.
ఇది సోషల్ సర్వీసే, మనకే ఒక్క రూపాయి ఆదాయం ఉండదు దీంట్లో. ప్రజా జీవితంలో వచ్చిన తర్వాత ఏదో ప్రజలకి మేలు చేసి మా తరఫున న్యాయపరంగా, చట్ట ప్రకారంగా, లీగల్గా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే మాకు అడ్వకేట్ టీం ఉంటుంది. లీగల్గా వాళ్ళకి సహాయ సహకారాలు చేసి ఏదైతే ఎవరికైతే అన్యాయం జరుగుతుంది, ఈరోజు మహిళలకి రక్షణ లేకపోయింది, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ముస్లిం మైనార్టీ మహిళలు కుల మతాలకి అతీతంగా అందరికి కూడా మనం ముందు ముందు ఉండి ఇప్పటికీ వందల వేల మందికి సహాయ సహకారాలు చేసాం. మా ట్రస్ట్ ద్వారా కానివ్వండి, వాళ్ళకి ఏదైనా పెళ్లి భార్య భర్త ఇష్యూ ఉన్నా కూడా లీగల్గా అడ్వకేట్తో మాట్లాడి వాళ్ళకి సహాయ సహకారాలు చేసి అన్ని చాలా విషయాలు ఏ టు జెడ్ వీడియో లైవ్లోనే పెడుతున్నాం, ప్రజలందరూ చూస్తున్నారు. అదేవిధంగా మా సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాలో ఉండే సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు. మా పెద్దన్న జాఫర్ భాయ్ నన్ను ఎప్పుడు తోడుగా ఉంటాడు. రూలింగ్ పార్టీలో ఉండడమే కాదు, ఇప్పుడు రూలింగ్ పార్టీలో ఉన్నా కూడా కొద్దిగా కూడా అహంకారం లేకుండా ఎప్పుడు పిలిచినా నేనున్నాను నీ పక్కన, నీ వెనకాల నేనున్నాను ఫయాజ్ అని చెప్పి, భాయ్ మంచి సబ్జెక్టు, భాయ్ నా కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, పిలిచిన వెంటనే వచ్చేస్తాడు. అది ఒక మంచితనం, ఆప్యాయత, ప్రేమ. మనిషి పోయేటప్పుడు చచ్చిపోయినప్పుడు ఏం తీసుకెళ్ళాడు, ఉండేదాకా మంచితనంగా పది మందితో కలిసి ఏం భయ బాగున్నారు అట్లాగా మానవత్వం అనేది మన సమాజంలో చనిపోకూడదు. అందరితో కలిసిమెలిసి ఉండాలి. హిందూ సోదరులైనా ముస్లిం సోదరులైనా అందరు కుల మతాలకు అతీతంగా ఉండాలి. నా ఛానల్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్నా కూడా నేను ఒక సెక్యులర్ ముస్లింని, కుల మతాలకి అతీతంగా ఉంటామా. నాకు ముస్లిమ్స్ కన్నా హిందూ సోదరులే ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే అందరూ మంచిగా ఉంటారు, ప్రేమ ఆప్యాయత ఉంటారు. అంటే సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి ప్రభుత్వం కూడా గుర్తించాలి, మనం ఏం చేస్తున్నాం. సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు యువకులు కూడా ముందుకు రావాలి. సమాజంలో ఏదైనా సేవా కార్యక్రమం చేయడం, ఏదైనా ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే పది మంది దగ్గర పది రూపాయలు తీసుకొని ఒక ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సాయం చేయడం, ఇటువంటి మంచి కార్యక్రమం యువకులు కూడా చేయాలి. ఈరోజు యువకులు గంజాయిలకి, ఈ డ్రగ్స్కి, ఏదైతే సొల్యూషన్కి చాలా రకాలుగా మత్తు పదార్థాలకి బానిసైపోయినారు. ఇవన్నీ ఖతం అవ్వాలి. క్రికెట్ బెట్టింగ్లకి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పోగొట్టుకునే వాళ్ళు వేల మంది, లక్షల మందిలు ఉన్నారు. ఉరి కూడా వేసుకుని చచ్చిపోయి సూసైడ్లు చేసుకున్న కేసులు కూడా చూస్తున్నాం. ఇవన్నీ ఆపాలి. ఇవన్నీ ఆపాలంటే ఒక మార్పు రావాలి. మార్పు రావాలంటే సమాజంలో యువకులు కూడా ముందుకు రావాలి. ముందుకు వచ్చి అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి ఒక మంచి దారిలో మంచి మెసేజ్ మనం అందరికి ఇవ్వాలని చెప్పి ఆ అల్లా సుబానా తాలా దయ వల్ల, ఏదైతే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దయ వల్ల, ఏదైతే మస్తాన్ అలీ సాహెబ్ కలశ మస్తాన్ అలీ పేరు ఇక్కడ చెప్తేనే ఏదైనా హుకుం జరుగుతుంది. ఆ మస్తాన్ అలీ బాబా ఏదో మా సోదరుడు కరీముల్లా ఒక చద్దర్ తీసుకువచ్చాడు, చాలా సంతోషమైన విషయం. ఆయన కోలష మస్తాన్ అలీ సర్కారే ఈరోజు ఇక్కడ నాకు వచ్చినట్టే ఉంది. అంత స్మెల్ ఉంది ఇక్కడ, పెర్ఫ్యూమ్ కానీ అంత కానీ. దేవుడి దయ వల్ల రాబోయే రోజుల్లో మన ఆఫీస్ అభివృద్ధి చెంది ఇంకా తరాలు తరాలుగా మనం ఇంకా బ్రాంచ్లు అల్లా సుబానా తాలా దయ వల్ల, ఏదైతే ఆ భగవంతుడు దయ వల్ల, కుల మతాలకి అతీతంగా ఆ బాబా దయ వల్ల అందరితో మనం అందరి దేవుడిని గౌరవిస్తూ ఆఫీస్లో బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటా వెళ్ళాలని చెప్పి అల్లా దగ్గర మనస్ఫూర్తిగా దువా చేస్తున్నా. అదేవిధంగా వచ్చిన వాళ్ళు సోదరులకి, మిత్రులకి కొంతమంది ఫోన్ చేయలేదు, నా నా దగ్గర కోప్పడబాకండి దయచేసి. సడన్ గా ఓపెన్ చేసాం, తమ్ముడు శుక్రవారమే ఓపెన్ చేద్దాం అని చెప్పి పట్టుపట్టాడు. మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ ఆరున్నరకి మన ఆఫీస్లో ఈరోజు నాకు ఐడి కార్డు అది ఇది ఉంది కదా, ఇది నేను నేషనల్ కన్జ్యూమర్ రైట్స్లో నాకు యాంటీ కరప్షన్లో పోస్ట్ వచ్చింది, క్రైమ్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా మీడియా సెల్లో. అది ఒక కార్యక్రమం ఉంది సాయంత్రం, అది కూడా సాయంత్రం మన మెయిన్ ఆఫీస్లో జరుగుతుంది. అన్నీ చాలా సంతోషంగా అయినా ఉంది. కరీముల్లా మీరు కూడా కొద్దిగా వచ్చిన వాళ్ళకి ఏదైనా లీగల్గా న్యాయపరంగా మనం కరెక్ట్గా ఉండాలి. వచ్చిన వాళ్ళకి కొద్దిగా చూసుకొని చేసుకోండి బాగా. అన్ని బతకరు.
అందరికీ నమస్కారము. ఈరోజు మా ఫయాజ్ భాయ్ గారు రెండో బ్రాంచ్ మా కస్మూర్ పోయే దారిలో వెంకటాచలం సెంటర్లో ప్రారంభించారు. దాంట్లో ముఖ్యంగా మా కరీముల్లా గారిని ఇన్ఛార్జ్గా ఇక్కడ పెట్టున్నారు. ఈరోజు మీడియా అంతా పనికి రావట్లేదు. ఈరోజు సోషల్ మీడియా అంటే జనాల్లో ఒక వైరల్ అయిపోతుంది. చిన్న చిన్న వాటికైనా పెద్ద వాటికైనా సోషల్ మీడియా పెడితే అందరూ చూసి లక్షలాది మంది చూస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఏ క్రైమ్ కానీ ఏ ఎవరికైనా కష్టం కానీ ఎవరైనా లంచాలు తీసుకుంటే కానీ ఓపెన్ గా మా కరీముల్లా కానీ మా ఫయాజ్ భాయ్ గారికి ఓపెన్ గా చూసి సోషల్ మీడియా పెట్టమని మనసు పూర్తి కోరుకుంటున్నాం. దేనికంటే ఈ రోజు ప్రపంచంలో సోషల్ మీడియా నెంబర్ వన్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఎవరు పట్టించుకునేది కాదు. ఈ రోజు సోషల్ మీడియా అంటే ప్రతి దానికి ఉంది. ఇదే ఇదే కాకుండా మా ఫయాజ్ భాయ్ గారికి ఎన్నో బ్రాంచ్లు భయం లేకుండా ఇందాక చెప్పినట్టు గాంజా విపరీతంగా పెరిగిపోతుంది. అక్కడ పిల్లకాయలు ఆడ ఉన్నారు కానీ వాళ్ళకి ఇక్కడ గాంజా అమ్ముతున్నారని మన సిఏ గారికి కానీ మా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి, దేనికంటే యువతరం వాళ్ళ నాయన కానీ వాళ్ళ తల్లి కానీ వాళ్ళ కుటుంబానికి నాశనం చేసే తప్ప దేనికి పని రాను పోతున్నారు.
అవును.
దయచేసి దీంట్లో ఒక మతం లేదు, కులం లేదు, అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్. ఇక్కడ ఊరు కాదు, మతం కాదు, ఫస్ట్ మా బిడ్డలే మనకి రక్షణగా ఉండాలంటే వాళ్ళు గాంజా తిరిగి తిరిగితే ఆ బాధ ఆ తల్లిదండ్రులకి ఎంత కలుగుతుంది. కొంతమంది అయితే గాంజా చేసిన మత్తులో హత్యలు చేస్తున్నారు. ఈ రోజు నెల్లూరు మొత్తం సగం హత్యలు జరుగుతున్నాయంటే ఆ గాంజా వల్ల ఆ మత్తు వల్ల ఎక్కువ జరుగుతున్నాయి. దయచేసి మీ సోషల్ మీడియా తరఫున సెవెంటీ సిక్స్ తరఫున మీ ఫయాజ్ గారు కానీ మా కరీముల్లా కానీ ఇక్కడ వచ్చిన మా సోదరులు కానీ అందరూ కూడా కోరుకుంటాను, గాంజా వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతుంది తెలియకుండానే.
మీరందరూ భయపడకుండా సెవెన్ ఛానల్ ఇంకా ఎదగాలని మీరు ఎస్పీ దగ్గర కానీ మా ఎస్ ఎక్కడ ఉన్నా సిఏ దగ్గర పోయి ఇక్కడ కొంత పనులు గాంజాలు తాగి అరాచకాలు ఎక్కువ చేస్తున్నారని మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆమీన్, ఆమీన్.
అస్సలాము అలైకుం.
చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ వెంకటాచలం మండలం కస్మూర్ పోయే రహదారి వద్ద నూట యాభై కిలోమీటర్ల నుంచి నా శిష్యుడు, నా మిత్రుడైనటువంటి కరీముల్లా గారు, అలాగే సెవెన్ ఎయిట్ సిక్స్ ఫయాజ్ భాయ్ గారి ఆశీస్సులతో ఇక్కడ సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాతో పాటు ఇతర ఇతర కార్యక్రమాన్ని కూడా చేసేదానికి వీర కంకణం కట్టినటువంటి కరీముల్లా గారికి, అతని మిత్ర బృందానికి నా యొక్క సలాములు. అదే విధానంగా సమయం చాలా తక్కువ ఉన్నా కానీ ఈరోజు నెల్లూరు జిల్లా జెండాగల్లి నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జాఫర్ అలీ గారు, జాఫర్ మొహద్దీన్ గారు ఇక్కడ వచ్చి వీళ్ళందరినీ కూడా దీవించిన దానికి వారికి కూడా నా యొక్క సలాములు.
జాఫర్ మొద్దీన్.
అంతేకాకుండా ఇది సర్వేపల్లి నియోజకవర్గం అయినా కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారు పిలిపించే అవకాశాన్ని జాఫర్ మొహద్దీన్ గారికి ఉన్నా కానీ టైం సరైన సమయం లేకుండానే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అలాంటి భేదాలు లేకుండా అందరినీ కలిపిపోయే మంచి మనిషి ఉన్నటువంటి జాఫర్ మొహద్దీన్ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆఫీస్ని ప్రారంభించడానికి వచ్చిన దానికి ఆయనకి నా యొక్క ధన్యవాదాలు. అదే విధానంగా ఈ ప్రజానికానికి కూడా నేను తెలియజేస్తున్నాను. క్యూబా కాలేజ్ ఉంది, ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది, అన్ని రకాల ఎలక్ట్రిసిటీ ఆఫీసులు కూడా ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి. కానీ వీళ్ళందరిలో కూడా ముఖ్యంగా ఎక్కడైనా ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా కానీ నా యొక్క మిత్రుడు కరీముల్లా ఇక్కడ వచ్చేసి మీ యొక్క సమస్యని వెంటనే పరిష్కరించేదానికి సంబంధిత అధికారులు ఆర్డీఓ అయితేనేమి, కలెక్టర్ అయితేనేమి, ఏ ఇతర అధికారులకైనా ధైర్యంగా పోయి సాహసం ఉన్న వ్యక్తి, సాహసమే ఊపిరిగా ఉన్నటువంటి కరీముల్లా గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు కోసం హైదరాబాద్ నుంచి మన విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి సాయి కుమార్ గారు మరియు వారి యొక్క మిత్రులు స్వామి గారు, వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. కావలి నుంచి మురళీ స్వామి గారు ఎందరినో ఆశీర్వదించి ఎందరినో ఎమ్మెల్యేలకి, ఎందరో మంత్రులకు కూడా ఎంతో అవకాశాలు ఇచ్చి వాళ్ళ గెలుపుకు దోహదపడినటువంటి కావలి స్వామి మురళి గారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
ఇకపోతే ఈ యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచాల్సిన టైం ఉన్నా కానీ ఈరోజు శుక్రవారం ఏ పరిస్థితుల్లో అయినా కానీ శుక్రవారం ఈరోజు ఓపెన్ చేయాలని కృత నిశ్చయంతో ఉన్నారు కాబట్టి మిత్రులందరూ కూడా దానికి ఒప్పుకున్నారు. కానీ గ్రామంలో ఉన్న అందరినీ కూడా పిలవలేని పరిస్థితులు, పోలీస్ స్టేషన్ అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి, కరెంట్ డిపార్ట్మెంట్ అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి త్వరలోనే ఒక మంచి ఉత్సవాన్ని, మంచి కార్యక్రమాన్ని చేపట్టేదానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు కరీముల్లా గారు. ఇక్కడ అవినీతిని గురించి చెప్పాలంటే ముందుగానే వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడ ఏ అవినీతి జరిగినా కానీ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మీ దగ్గర ఒక రూపాయి కూడా నేను వసూలు చేయకుండా మీకు న్యాయం చేసిన దాకా నేను నిద్రపోనని చెప్పి కంకణం కట్టుకున్నారు. ఇక్కడ మీరు ఎవరైనా కానీ మీ యొక్క అర్జీ రూపంలో కానీ, నోటి మాట కానీ, లేదా వీడియోల ద్వారా కానీ మీరు తెలియపరిస్తే కరీముల్లా గారు వెంటనే స్పందించి దానికి ఎంత ఖర్చు అయినా, ఎంత అధికారుల దగ్గరికైనా పోయి నిలదీసి న్యాయం చేసేదానికి వారు కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి కరీముల్లా గారికి మరియు ఫయాజ్ భాయ్ గారికి మరియు నెల్లూరు నుంచి వచ్చిన ప్రత్యేక నా ప్రియమిత్రుడు అయినటువంటి మోదీన్ గారికి కూడా, ఇట్లా ఉన్నటువంటి నా సాయి గారికి, అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.